ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
శ్రీకాళహస్తిలో శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి వార్షిక బ్రహ్మోత్సవంలో అర్జున తపస్సు వైభవంగా నిర్వహించారు. అర్జున స్వామి ఉత్సవ మూర్తిని కొలువు తీర్చి శివ ధనస్సు కోసం అర్జునుడు ప్రార్థించి తాటిమాన్ను అధిరోహించారు. అర్జున వేషధారుడు విసిరే నిమ్మ పండ్ల కోసం భక్తులు పోటీలు పడి దక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశారు. శ్రీకాళహస్తిలో శ్రీ ద్రౌపది ధర్మరాజు స్వామి వార్షిక బ్రహ్మోత్సవంలో శుక్రవారం సాయంత్రం అర్జున తపస్సు వైభవంగా చేపట్టారు. ఆలయ ఆవరణలో తాటిమాను ఏర్పాటు చేసి అర్జునుడు శివయ్య అనుగ్రహం కోసం తపస్సు చేసి పాశుపతాస్త్రం సాధించే ఘటాన్ని చేపట్టారు. ధర్మరాజు స్వామి ఆలయం నుంచి విశిష్ట అలంకారాలు చేసిన అర్జున స్వామి ఉత్సవ మూర్తిని మంగళ వాయిద్యాలు నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చి తాటిమాను ప్రతిష్ఠించిన చోటు కొలువు తీర్చారు. అనంతరం శివుడు, అర్జునుడు వేషధారులు వాగ్వివాదం చేసుకుంటూ బల ప్రదర్శన చేయడం, చివరకు అర్జునుడు తాను యుద్ధం చేస్తున్నది పరమేశ్వరునితోని గ్రహించి శరణు కోరడంతో పరమేశ్వరుడు ప్రీతి చెంది అర్జునికి పాశుపతాస్త్రం అనుగ్రహిస్తారు. అనంతరం అర్జునుడు వేషధారుడు తాటిమాను అధిరోహించి శివకీర్తనలు ఆలపిస్తూ భక్తుల కోసం సిద్ధం చేసిన నిమ్మ పండ్లను భక్తులపైకి విసిరారు. అర్జునుడు వేషధారుడు విసిరే నిమ్మ పండ్ల కోసం భక్తులు పోటీలు పడి దక్కించుకునే ప్రయత్నం చేశారు. ఉత్సవానికి తిలకించడానికి వందలాదిగా విచ్చేసిన భక్తులు నిమ్మ పండ్ల కోసం తీవ్రంగా యత్నించారు. అనంతరం భక్తులు ఆలయంలోకి వెళ్లి ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి మూల విరాట్లను దర్శించుకుని కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఉత్సవానికి పోలీసులు పటిష్టమైన బందోబస్తును కల్పించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ E O S N V Murthy, D S P Umamaheshwar Reddy, A C Mallikarjun Prasad, ఆలయ అధికారులు నాగభూషణం, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ వరాహానికి గుచ్చుకున్నది అస్త్రము. పరుగు పరుగున తరుముకుని వచ్చిన నేను
సమేత ధర్మరాజు సత్ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ రోజు అర్జున తపస్సు గాను మన శ్రీకాళహస్తి సబ్ డివిజన్లోని సిఐలు, ఎస్ఐలు, స్టాఫ్ అందరితో ఎటువంటి తోపులాట కానీ స్టాంపేడ్ జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ అర్జున తపస్సులో భాగంగా ఈ విసిరే నిమ్మకాయలు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు భక్తులకు చేరేటట్టు విధంగా చూస్తాం. Thank you.
ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజ స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు అర్జున తపస్సు జరిగింది. ఈ కార్యక్రమం పిల్లలు లేని వారికి నిమ్మకాయలు విసరటం వల్ల వాళ్ళకి సంతానం జరుగు కలుగుతుంది. ఈ కార్యక్రమం మధ్యాహ్నం మూడు గంటలకు అయింది. మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం జరిగింది. భక్తులు తండోపతండాలుగా విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. శివుడు పాశుపతాస్త్రం కోసం అర్జునుడు తపస్సు చేశాడు. ఈ తపస్సు చేసిన దానివల్ల ఆయన కొన్ని కోరికలు పరమశివుడిని అడిగాడు. దానికి సంబంధించి ఆయన ఈ మీరు ఈ తపస్సు మనం ఎక్కిన దానివల్ల మీరు ఈ పండ్లు, నిమ్మకాయలు ఇటువంటి విసిరితే వాళ్ళకి ఆ సంతానం కలుగుతుంది అని చెప్పని ఈయన ఆయన అడిగాడు. ఆయన వరం ప్రసాదించాడు.